పట్టీలు, కడియాలు మువ్వలు ఉంటాయి. ఇది చుట్టూ మువ్వలు ఉంటాయండి. ఇది లింక్ టైపు. దీన్ని ఇది ఎలా తీసుకోవాలి, ఇది ఇక్కడ పాయింట్ ఉంటుంది, పాయింట్ పెట్టుకోవడమే, సేల్ అది ఉండదు. ఇందాక చూపించాను కదా కడియాలు, అదే మోడల్ అండి. చుట్టూ మువ్వ వస్తుంది, చుట్టూ మువ్వ వస్తుంది ఇలాగా. అంటే మువ్వ అంటే మువ్వ కాదు, దానికి మువ్వ వచ్చింది, దీనికి హాఫ్ మువ్వ వస్తుంది, సౌండ్ రాదు ఏమీని. కాబట్టి ఇక్కడ చుట్టూ పూస వస్తుందండి. ఇది కూడా లింక్ టైపే, సింపుల్ అండి ఇవి, ఇంకేమీ ఉండదు, జస్ట్ అలా పెట్టుకోవడానికే. వెయిట్లెస్ కూడా ఇవి, వెయిట్లెస్ అండి ఇవి. ఒక బద్దలా ఉంటుంది అంతే, అదే మోడల్లో బద్దలా ఉంటుంది. ఇది పైన ఒక పువ్వు వస్తుందండి, పువ్వు ఒక మూడు మువ్వలు వస్తాయి, మూడు కూడా కాదు రెండే మువ్వలు అండి ఇవి. ఇదే మోడల్. ఇవి కంకణాలు అంటారు. కొంతమంది చేతికి వేస్తున్నారు, కొంతమంది కాలు కూడా వేస్తున్నారు పిల్లలకి. ఎవరిష్టం వాళ్ళదే. 2 in 1 ఉపయోగిస్తున్నారు. ఇవి కూడా వెయిట్లెస్లోనే వెండివి. మురుగులు అంటున్నారు. ఇదండి, ఇది ఎలా వస్తాయి. చిన్నపిల్లలు బాయ్స్ చేతికి వేస్తారు, చేతికే బాగుంటాయండి ఇవి. దీనికి అయితే చుట్టూ చిన్న కటింగ్ వచ్చింది చుట్టూని. డిజైన్ కూడా కొంచెం డిఫరెంట్గా ఉండేది. పైన సైడ్ ఏమో చుట్టూ కటింగ్ వచ్చింది, పైన కూడా కటింగ్ బాగుంది. ఇది అడ్జస్ట్మెంట్ కడియాలండి ఇవి. అంటే ఇది ఇక్కడ అడ్జస్ట్మెంట్ చేసుకోవచ్చు. ఇది మోడల్ వస్తుంది. ఇది పైన డిజైను, ఇదేమో ఫ్రంట్, ఇదేమో బ్యాక్ వస్తుంది. అడ్జస్ట్మెంట్లోనే ఇంకొక మోడల్. ఇది సింపుల్గా అడ్జస్ట్మెంట్ డిజైన్ వేరు. ఇది ఇందాక చూపించాను కదా కడియాలు, అదే మోడల్ అండి. చుట్టూ మూవ్ వస్తుంది, చుట్టూ మూవ్ వస్తుంది ఇలాగా. అంటే మువ్వ అంటే మువ్వ కాదు, దానికి మువ్వ వచ్చింది, దీనికి హాఫ్ మూవ్ వస్తుంది, సౌండ్ రాదు ఏమీని. కాబట్టి ఇక్కడ చుట్టూ పోస్ వస్తుందండి. ఇది కూడా లింక్ టైపే.